మన kakinadaలో patnamlo palleruchulu స్టోర్ కూడా ఉందని మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేసేయండి. నేనైతే సో kakinadaలో ఈ స్టోర్ ఓపెన్ చేయడానికి గల రీజన్ ఏంటి చెప్తారా? Okay,
customers అందరి కోరిక మేరకునే ఈ nonveg pickles మనం షాప్లో పెట్టడం జరిగింది. మన దగ్గర ఉన్న nonveg pickles ఇంచుమించు 15 types of nonveg pickles అయితే ఉంటాయి.
wow.
మన పచ్చళ్ళు చూసిన వాళ్ళు 100కి ఒక చిన్న డౌట్ పెడతారనమాట. మన దగ్గరకు వచ్చేసి కలర్ ఎక్స్పెక్ట్ చేయొద్దండి ఎవరైనా సరే.
Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. నేను ఇప్పుడు ఎక్కడ ఉన్నానో తెలుసా మీకు? patnamlo palleruchulu, పరిచయం అక్కర్లేని పేరైనా చెప్పాలి. సోషల్ మీడియా ద్వారాగా మన పల్లెటూరి రుచుల్ని మిస్ అవ్వకుండా మన ఆ పాతకాలపు వంటకాలు కానీ అవన్నీ కూడా పరిచయం చేసిందే patnamlo palleruchulu అనమాట. మన kakinadaలో patnamlo palleruchulu స్టోర్ కూడా ఉందని మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేసేయండి. నేనైతే ఇప్పుడు patnamlo palleruchulu స్టోర్కి అయితే వచ్చేసాను. అంటే హెల్త్కి సంబంధించి organic food అనేది ఇప్పుడు చాలా మంది మిస్ అయిపోతున్నారు. సో హెల్త్ పరంగా మనం తీసుకుంటున్న food అనేది ఎంతో కల్తీ జరుగుతూ ఉంటుంది. సో ఇలా కదా, బట్ ఇక్కడ ఏంటంటే patnamlo palleruchullo మీకు organic food ఐటమ్స్తో పాటు nonveg pickles కూడా టేస్టీగా దొరకబోతున్నాయి అనమాట. patnamlo palleruchulu మన kakinadaలో ఎక్కడుంది, సో అసలు ఇక్కడ ఏమేమి దొరకబోతున్నాయి, ఎవ్రీథింగ్ ఈ వీడియోలో మీతో షేర్ చేసేబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి and me family members and ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. హాయ్ హారిక, చాలా బాగున్నాను, చాలా హ్యాపీగా ఉంది.
హాయ్ ప్రమీల గారు, బాగున్నారా?
మన kakinadaలో patnamlo palleruchuluni ఇలా తీసుకురావడం అండ్ organic food అనేది అందరికీ పరిచయం చేయడం అనేది చాలా హ్యాపీగా ఉంది.
Thank you, thank you, thank you.
And మీరు ఆల్రెడీ సోషల్ మీడియా ద్వారా organic food, పల్లెటూరు రుచులు మిస్ అవ్వకుండా ఆ ఫీలింగ్ని మాకు కలిగజేశారు కదా. సో అమ్మ మెయిన్, అండ్ మీ బ్యాక్గ్రౌండ్ వర్క్ ఏదన్నా ఉందంటే మీదని చెప్పాలి, అన్నయ్య మీరని చెప్పాలి.
అవును
ఓకే, అంటే ఆన్ స్క్రీన్ ఎక్కువగా అమ్మ కనిపిస్తారు కదా.
అవును,
సో kakinadaలో ఈ స్టోర్ ఓపెన్ చేయడానికి గల రీజన్ ఏంటి చెప్తారా?
kakinadaలో ఈ స్టోర్ ఓపెన్ చేయడానికి మెయిన్ రీజనే మన కస్టమర్స్, మన సబ్స్క్రైబర్స్ అని చెప్పాలి.
ఓకే,
వాళ్ళ ప్రమేయంతోనే, వాళ్ళ ఇంట్రెస్ట్తోనే మేమైతే ఈ స్టోర్ ఓపెన్ చేసాం ప్రెసెంట్.
సో patnamlo palleruchulu అంటే అమ్మ ఎక్కువ కనిపిస్తారు, బ్రదర్ కూడా. మీరు చాలా తక్కువ కదా, కానీ ఇప్పుడు ఎక్కువగా కనిపించడం స్టార్ట్ చేశారు. యాక్చువల్లీ patnamlo palleruchullo మీ హ్యాండ్ అంటే మీరు చేసే వర్క్ ఏంటి, హార్డ్ వర్క్?
యాక్చువల్గా అయితే ఈ మధ్య అత్తయ్య అయితే హెల్త్ బాగోకపోవడం వల్ల వీడియోస్లో కనిపించడం తగ్గిపోయారు. సో అత్తయ్య వర్క్ కూడా నేను అలాగే మా హస్బెండ్ ఇద్దరం కలిసి చేయాల్సి వస్తుంది.
సో అందువల్ల అనమాట అత్తయ్య కనిపించట్లేదు.
ఓకే.
యాక్చువల్గా బ్యాక్గ్రౌండ్ వర్క్ అన్నది చాలా ఎక్కువ ఉంటుంది. నార్మల్గా కంటే కూడా బ్యాక్గ్రౌండ్ వర్క్ అన్నది చాలా ఎక్కువగా ఉంటుంది.
అవును.
ఆర్డర్స్ అన్నీ కూడా మొబైల్లో మనం వాట్సాప్లో ఏవైతే ఆర్డర్స్ వస్తాయో అవన్నీ కూడా ఆర్డర్స్ తీసుకోవాలి. ప్రతి కస్టమర్తోని కాల్లో మాట్లాడాలి.
ఓకే.
ప్రతి కస్టమర్కి వాళ్ళకి ఏం కావాలో తీసుకోవాలి, అన్నీ చెప్తూ ఉంటాం కదా మనము. ఒక్కొక్క కస్టమర్ ఒక్కొక్క విధంగా ఉంటారు, అందరినీ హ్యాండిల్ చేయాలి.
అవునవునవును. అవును.
అలాగే ఆర్డర్స్ తీసుకోవాలి. తీసుకున్న ఆర్డర్స్ అన్నిటినీ కూడా ఫాస్ట్గా, వీలైనంత ఫాస్ట్గానే డిస్పాచెస్ చేయాలి.
ఓకే.
డిస్పాచెస్ చేసేటప్పుడు కూడా అంతా దగ్గరుండి నేనే చూసుకుంటూ ఉంటాను. అలాగే చాలా వరకు మా హస్బెండ్ కూడా నా సపోర్ట్ ఉంటారు.
అవును. <chuckles> ముగ్గురిది ఈక్వల్గానే హార్డ్ వర్క్ అనేది ఉంటుంది. బట్ ఇప్పుడు అమ్మకి ఆ పొజిషన్లో ఉన్నారు కాబట్టి మీ ఇద్దరు మెయింటైన్ చేయాల్సి వస్తుంది.
ఎక్కువగా మెయింటైన్ చేయాల్సి వస్తుంది.
ఓకే, అంటే ఇప్పుడు ఆన్లైన్ అంటే ఎలా యాక్చువల్లీ వెబ్సైట్ are?
మనకి వెబ్సైట్ ఉంది, patnamlo palleruchulu.in అనేసి మన వెబ్సైట్ ఉన్నది. వెబ్సైట్లో డైరెక్ట్గా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
Okay.
ఒకవేళ వెబ్సైట్లో ఆర్డర్ చేసుకోవడం రాని వాళ్ళు మన వాట్సాప్ నెంబర్కి కూడా మెసేజ్ చేయొచ్చు.
Okay.
అలాగే డైరెక్ట్గా వచ్చి తీసుకోవాలి అంటే మన స్టోర్కి వచ్చి కూడా తీసుకోవచ్చు.
మళ్ళీ స్టోర్లో ఏమేమి దొరుకుతాయి హారిక మాకు?
యాక్చువల్గా మన దగ్గర nonveg pickles అయితే చాలా స్పెషల్.
ఓకే.
కస్టమర్స్ అందరి కోరిక మేరకునే ఈ nonveg pickles మనం షాప్లో పెట్టడం జరిగింది. మన దగ్గర ఉన్న nonveg pickles ఇంచుమించు 15 types of non veg pickles అయితే ఉంటాయి.
Wow! 15 types.
15 types ఉంటాయి అన్నమాట.
Okay.
అలాగే organic food మనం యూజ్ చేసేవన్నీ కూడా ఆర్గానిక్ ఆయిల్ యూజ్ చేస్తాము. అలాగే ప్రిజర్వేటివ్స్, కెమికల్స్, కలర్స్ ఎస్పెషల్లీ అవైతే అస్సలు యూజ్ చేయము కంప్లీట్గా.
కంప్లీట్గా అవాయిడ్ చేస్తారు. ఓకే.
మన దగ్గర తీసుకున్న తర్వాత టేస్ట్ చేసిన తర్వాతే తెలుస్తుంది కస్టమర్కి టేస్ట్ ఎలా ఉన్నది అన్నది.
అవునవును, అంతే కదా. వన్స్ విజిట్ చేసే food టేస్ట్ చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ తప్పకుండా విజిట్ చేస్తారు.
అవును.
అండ్ యాక్చువల్లీ నేను ఇలా ఇప్పుడు ఫస్ట్ టైం కాదు, ముందు నుంచి కూడా నేను nonveg pickles lover అనమాట.
<laughs>
ఎందుకంటే మన kakinadaలో kakinada కాజా ఎంత ఫేమస్, nonveg pickles అంటే patnamlo palleruchulu చెప్పాలి. ఈ టేస్ట్ అయితే మీకు మన kakinadaలో కానీ అండ్ ఎక్కడైనా కానీ మీకు దొరకదు. బట్ మన kakinada వాళ్ళే కాదు, మీరు ఎక్కడి నుంచి అయినా సరే వాట్సాప్ ఆర్ వెబ్సైట్ ద్వారా కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు పికిల్స్ కానీ అవన్నీ కూడా. బట్ మన సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు వన్స్ విజిట్ చేయమని చెప్తున్నారు. చూసిన తర్వాత టేస్ట్ చేసిన తర్వాత పర్చేస్ చేసుకోవచ్చు అని కూడా చెప్తున్నారు అనమాట.
ఎస్.
చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి.
అవును.
అండ్ పొడులా ఇవన్నీను?
ఇవన్నీ కూడా పొడులు.
ఓకే, కారపొడి అంటే ఎన్ని రకాల పొడులు ఉంటాయి ఇంచుమించు?
20 టైప్స్ ఉంటాయండి ఇంచుమించు.
20 టైప్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా చూడండి.
అంటే మనము ఓన్లీ ఇవే కాకుండా కస్టమర్ రిక్వైర్మెంట్స్ని కూడా తయారు చేస్తాం.
తయారు చేస్తారు
అంటే వాళ్ళు మాకు స్పెసిఫిక్గా ఇదే కావాలి అని అడిగారు అంటే ఆ రకంగా కూడా రెడీ చేసి పంపిస్తాం వాళ్ళకి.
అడిగిన. సో వాళ్ళ టేస్ట్కి తగ్గట్టు కూడా మీరు ప్రిపేర్ చేసి ఇస్తారు.
ఇస్తాం.
ఓకే, నేను ఇక్కడ నాకు కారం పట్టుకెళ్ళాను కదా, సూపర్ టేస్ట్ ఉంది అసలు.
<chuckles> Thank you.
non వెజెస్లో అయితే వేస్తుంటే ఇంకా మంచి టేస్ట్ ఉంది.
Thank you. Thank you.
first time తీసుకెళ్ళాను మొన్న నేను, చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి రైస్లో వేసుకునే పొడుసు అండ్ టిఫిన్స్లో కూడా వేసుకునే పొడులు కూడా ఉంటాయన్నమాట.
అవును.
అండ్ కారం, పసుపు, పాపడ్స్ చాలా రకాలు ఉన్నాయి. ఇవన్నీ ఏంటి పికెల్సా?
పికిల్స్ బయట ఎక్కడన్నా మీరు చూసినట్లయితే ఇలా జాడీల్లో స్టోర్ చేయడం అన్నది ఎక్కడా ఉండదు.
ఓకే,
మన దగ్గర అయితే అన్నీ కూడా జాడీల్లోనే స్టోర్ చేస్తాం.
జాడీలో స్టోర్ చేస్తారు. ఓకే,
kakinada లో మెయిన్ స్టోర్ స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే కొంతమంది డాక్టర్స్, కొంతమంది మన కస్టమర్స్ అనమాట.
ఓకే.
ఎందుకు అంటే చాలా మంది మనం వాట్సాప్లో పెట్టడం వల్ల మీరు ఇంటికి వచ్చి తీసుకుంటాము, డైరెక్ట్గా వస్తే అన్ని చూసి తీసుకోవచ్చు కదా అని అడిగారు అనమాట. kakinada లో కొంతమందికి నేను రెగ్యులర్గా కిచెన్ గ్రాసరీస్ నేనే పంపిస్తాను నెల నెల.
ఓకే.
అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ వచ్చేసి మనకి ఆయిల్ ఉంది, కొంతమంది నువ్వుల నూనె వాడతారు, కొంతమంది వేరుశనగ వాడతారు.
అవునవును.
ప్రతి చోట ఉండేది ఏంటంటే ఏ బిజినెస్లో అయినా సరే కాంపిటీషన్ ఉంటుంది.
ఓకే.
నేను ఆ కాంపిటీషన్లోకి ఎంట్రీ అవ్వను, కాంపిటీషన్ బిజినెస్ చేయను.
ఓ.
ఇప్పుడు వేరుశనగ ఉందంటే బయట ఒక 4-5 షాపులు ఉంటాయి, ఆయిల్స్ అక్కడ దొరుకుతాయి, కోల్డ్ ప్రెస్ ఆయిల్స్, గానుగ నూనెలు అక్కడ దొరుకుతాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే 4-5 షాపులు వరుసగా ఉంటాయి, అందరూ ఒకే రేట్ అమ్మాలి, లేదంటే ఒకరు 10 రూపాయలు తక్కువగా ఇస్తే అక్కడికి వెళ్ళి తీసుకుంటారు కామన్గా.
అవును అవును అవును.
అంటే కస్టమర్ కూడా అలాగే ఆలోచిస్తారు, ఎక్కడ 10 రూపాయలు తక్కువ అయితే అక్కడ తీసుకుందాం.
తీసుకుంటారు.
ఆ బిజినెస్ నేను ఎప్పుడు చేయలేదు, చేయను కూడా. సో నాకు ఇవి చేయడం, ఇవి నాది ఓను, అంటే అందరూ చెప్తారు ఓన్ అని.
ఓకే.
ఇది నేను స్వయంగా నేను గొల్లప్రోల్లో ఆడించుకుంటాను.
ఓకే.
దీంట్లో
అంటే మీ బ్రాండ్ అది. ఓకే.
వేరుశనగ గొల్లప్రోలు మాకు ఫేమస్ అన్నమాట. గొల్లప్రోలు అంటే మా ఊరు పక్కనే. సో అక్కడే కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ చేసే ఉన్నాయి మా వాళ్ళు, ఇవే వాళ్ళ దగ్గర ఆడించుకుంటారు. నాకు ఒక కాస్ట్ పడుతుంది అనమాట.
ఓకే.
ఆ కాస్ట్ మీద నా ప్రాఫిట్, నా స్టాఫ్, షాపు ఇవన్నీ నేను చూసుకుని మేనేజ్ చేసుకుని పెట్టుకుంటాను.
ఓకే.
చాలామంది తెలిసిన వాళ్ళు డైరెక్ట్గా వచ్చి తీసుకుంటారు. అంటే ఒక్కసారి వచ్చి కొన్న వాళ్ళు డైరెక్ట్గా ఇంకా రేట్ అడగరు, తీసుకెళ్ళిపోతారు అనమాట.
అంతే కదా.
సో ఇది ఏంటంటే నేను కొన్ని వాటి గురించి చెప్తాను చెల్లి.
ఓకే అండి.
ఇప్పుడు మనం రెగ్యులర్గా అంటే ఇప్పుడు మనం టిఫిన్ చేసుకుంటాం, కర్రీ వండుకుంటాం, ఏదైనా సరే కామన్గా వాడే కొన్ని ఐటమ్స్ రెగ్యులర్ ఐటమ్స్ ఉంటాయి.
అవును
అవి అంతా ఇప్పుడు ప్రజెంట్ ఈ కాలంలో అంతా కల్తీతో నిండిపోయినాయి.
అవును.
కానీ కల్తీ లేకుండా కూడా మనకు దొరుకుతాయి, ఉన్నాయి.
ఓకే.
అలా నేను తీసుకొచ్చి నేను సేల్ చేయగలను కాబట్టి కొన్ని ఐటమ్స్ పెట్టాను. ఎగ్జాంపుల్ మన కారం ఉంటుంది, కారం ప్రతి చోట దొరుకుద్ది.
ఓ.
కాకపోతే కొంతమంది తెలియని వాళ్ళు ఫస్ట్ టైం ఏమంటే ఏంటంటే కారం రెడ్గా కనిపించట్లేదు, ఇలా ఉంది ఏంటి కారం అని చెప్పేసి అంటారు అనమాట.
సో అలాంటి వాటి వల్లే కదా కల్తీ స్టార్ట్ అయ్యింది. సో
నేను మీకు ఒకటి చెప్తానండి, మీరు మిరపకాయలు తెచ్చుకోండి, ఒకసారి మిక్సీలో ఆడండి, ఏ కలర్ వస్తుందో చూడండి. మీరు బయటికి వెళ్ళి కారం తెచ్చుకోండి, అది పక్కన పెట్టి ఒక స్పూన్ పక్కన పెట్టండి, మీరు మిక్సీలో ఆడిన కారం పక్కన పెట్టండి, ఏది ఒరిజినలో అది ఎప్పుడు ఇది వచ్చి కొనుక్కోండి.
అంతే కదా మరి. అంటే ఇంకెలా మరి ఆర్గానిక్ అనేది ఎలా తెలుస్తుంది అనేది కూడా క్వశ్చన్ ఉంటది కదా.
ఆ విధంగా అనమాట.
సో అదే
కంపల్సరీ మీరు మిక్సీలో ఒక 4-5 మిరపకాయలు ఆడండి, ఒరిజినల్ కలర్ అదే అనమాట.
పసుపు.
పసుపు ఏంటంటే ఇది ఫస్ట్ 250 గ్రామ్స్ నుంచి పెడతాను, తర్వాత వాళ్ళు వచ్చి కేజీలు తీసుకెళ్తారు.
కేజీలు తీసుకెళ్తారు.
ఎందుకంటే ఇప్పుడు పసుపులో చాలా రకాలు మిక్స్ అవుతాయి.
ఓకే.
అంటే బిజినెస్లో కొన్ని ఓపెన్గా చెప్పలేము, అంటే కొంతమంది ఫీల్ అవుతారు అనమాట.
అంతే.
దీంట్లో అంటే నేను ఒక దాంట్లోకి ఎంటర్ అయ్యే ముందు దాన్ని బ్యాక్గ్రౌండ్ వర్క్ చేస్తాను, అంటే తెలుసుకుంటాను, అన్నీ తెలుసుకుంటాను.
ఓకే.
అలాగే అన్నీ తెలుసుకునే స్టార్ట్ చేశాను అనమాట. పసుపు ఒకసారి మన దగ్గర తీసుకెళ్ళి వాడండి, డిఫరెన్స్ ఏంటనేది మీకు తెలుస్తుంది.
ఎగ్జాంపుల్ నేను కూడా మళ్ళీ ఇప్పుడు పసుపు తీసుకుంటా.
ఏదైనా సరే ఒక్కసారి మన షాప్కి విజిట్ చేయండి, మీకు మినిమం క్వాంటిటీ పట్టుకెళ్ళండి, తక్కువే పట్టుకెళ్ళండి. మీకు టేస్ట్ నచ్చిన తర్వాత, మీరు మెచ్చిన తర్వాత, మీరు ఇష్టపడ్డ తర్వాతే మళ్ళీ షాప్కి వచ్చి కొనండి. అలాగే రెగ్యులర్గా వాడే ఐటమ్స్ కూరలో వాడేవి. నెక్స్ట్ పొడులు ఉన్నాయి కదా, పొడులు మార్కెట్లో దొరికే పొడులు వేరు, మన దగ్గర దొరికే పొడులు వేరు. డిఫరెన్స్ ఏంటి అంటే ఒక ప్రోడక్ట్ ఒకరు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారనమాట.
ఓకే.
ఆ పర్సనే అందరికీ సప్లై చేస్తారు.
అంటే కొన్ని కొన్ని మావి అన్నట్టు ఉంటది కానీ ఒక పర్సన్ నుంచే వస్తాయి.
కాదు అంటే లోపల ప్రోడక్ట్ వేరే వాళ్ళది ఉంటుంది, పైన స్టిక్కర్ మధ్య ఉంటుంది.
ఓకే.
మనం ఏంటంటే పర్ఫెక్ట్గా పొడులే అందించలేకపోతున్నాం. ఎందుకంటే మాకు పొడులు చేయడం అనేది చాలా టైం, చాలా ఎక్కువ టైం పడుతుంది అనమాట.
ఓకే.
దానికి కాలం కూడా అనుకూలించాలి. సో అవన్నీ మనం ఓన్గా చేసినాయి కాబట్టి మాకు టైం పడుతుంది. అలాగే దాని తగ్గ కాస్ట్ విషయంలోకి వచ్చేసి కొంతమంది అనుకుంటారు ఎక్కువ ఉన్నాయని అనుకుంటారు.
ఎక్కువ కాస్ట్ అని.
ఆ కాస్ట్ ఎలా నిర్ణయిస్తామంటే మేము తయారు చేసిన విధానాన్ని బట్టి, దాంట్లో పడ్డ రా ఐటమ్స్ని బట్టి, మేము అది తయారు చేయడానికి ఎంతమంది వర్కర్స్ని అయితే పెట్టుకున్నామో అవన్నీ క్యాలిక్యులేషన్ చేసి మాత్రమే అది పెడతాం. ఎవరు కూడా ఒకటే కస్టమర్స్ గుర్తించండి, ఆఫర్స్ తక్కువ ప్రైస్కి ఆయిల్ ఉంది ప్రిపేర్ అవడానికి ఒకసారి 3 kgs పట్టచ్చు, ఒకసారి 3.5 kgs పట్టచ్చు, ఒకసారి 2.5 kgs పట్టచ్చు.
ఓకే.
వాటిని క్యాలిక్యులేట్ చేసుకుని మేము ప్రైస్ నిర్ణయిస్తాం. అంతేకాని పక్క వాళ్ళు ఎంత అమ్ముతున్నారు కదా మేము తక్కువ నిర్ణయిస్తే దాంట్లో ఏదో తక్కువ ఉందని అర్థం. ఒక ప్రోడక్ట్ మనం 300 రూపీస్ పెట్టి కొన్నప్పుడు మనం ఒక 320కో 310కో 350కో అమ్మేమంటే అది ఒక బిజినెస్ అవుతుంది.
అంతే కదా.
250కి అమ్ముతున్నారంటే లాస్ట్కి ఎవరు బిజినెస్ చేయరు. బిజినెస్ ఎవరైనా సరే లాభాల కోసం చేస్తారు. సో లాస్ట్కి ఎవరు అమ్మరు. సో దాంట్లో ఏం మిక్స్ అవుతున్నట్టు మీరే ఆలోచించుకోవాలి అది. అలాగే మన దగ్గర దొరికే ప్రతి ప్రోడక్ట్లోనూ ఎగ్జాంపుల్ ఏంటంటే మన దగ్గర nonveg pickles ఉన్నాయి.
ఓకే.
మనం సేల్ చేసే దాంట్లో కొంతమంది కస్టమర్స్ అంటే ఒక 100లో ఒకరిద్దరు అడుగుతారు అనమాట, ఏంటి మీకు nonveg pickles old పికిల్సా, కలర్ తక్కువ ఉందని చెప్పేసి అడుగుతారు.
ఓ,
నేను కలర్ కోసం అయితే సేల్ చేయను, కలర్ కోసం కాదు, అంతా న్యాచురల్ ఉంటాయి, న్యాచురల్ ఉంటాయి.
అంతే కదా. అప్పుడు ఆర్గానిక్ అవ్వదు కదా.
ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ మన పచ్చళ్ళు చూసిన వాళ్ళు 100కి ఒక చిన్న డౌట్ పెడతారనమాట. ఏంటి అంటే ఏంటంటే పికిల్స్ మీకు వీడియోలో చూసినంత కలర్ఫుల్గా లేవు ఏంటని అడుగుతారు. మన దగ్గరకు వచ్చేసి కలర్ ఎక్స్పెక్ట్ చేయొద్దండి ఎవరైనా సరే, ఎందుకంటే న్యాచురల్ కలర్స్ మాత్రమే ఎక్స్పెక్ట్ చేయండి.
<laughs>
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ జాడీ వచ్చేసి మనకి 6 kgs పడుతుంది.
ఓకే.
6 kgsకి యూజ్ చేయడానికి మనకి ఎగ్జాంపుల్ ఏంటంటే ఎగ్జాంపుల్ ఈ జాడీలో వచ్చేసి 6 కేజీలు పచ్చడి పడుతుంది. దీంట్లోకి మనం బయట మార్కెట్లో చూసుకుంటే ఇప్పుడు ఈ క్యాప్ ఉంది కదా, ఇంత కలర్ బాటిల్స్ దొరుకుతాయి. మీకు మ్యాక్సిమం కస్టమర్స్ కూడా చాలా మంది తెలుస్తూ ఉంటుంది. ఎంత ఉంటుంది అది, ఎంత అంటే 5 రూపీస్ అనమాట.
ఓ మాత్రం.
5 రూపీ, 5 రూపాయలు మాత్రమే కలర్. అది 10 కేజీల వరకు కలుపుకోవచ్చట. కస్టమర్స్కి కలర్ చూపించి నేను సేల్ చేయాలంటే 5 రూపాయలు పెట్టుబడి నేను పెట్టలేనా? చాలా ఈజీ. ఇది వేలల్లో పెట్టుబడి.
అంతే కదా. అవును.
5 రూపాయల కోసం ఆలోచించాల్సిన లేదు. కాకపోతే నా ఉద్దేశం ఏంటంటే నా దగ్గరకు ఎందుకు వస్తారంటే ఎటువంటి కెమికల్స్ కానీ, నిల్వ ఉండడానికి ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కానీ ఏమీ కలపకుండా సేల్ చేస్తామన్న నమ్మకంతో మన దగ్గరికి వస్తారు.
ఓకే.
ఒక కస్టమరు కలర్ లేదు అన్నారని చెప్పేసి నేను ఎటువంటి తప్పుదారి పట్టను. నాకు కావాల్సింది ఏంటంటే కలకాలం ఉండిపోయే కస్టమర్స్ కావాలి.
అంతే కదా.
కలర్ చూసి ఒకసారి కొని వెళ్ళిపోయే కస్టమర్స్ నాకు వద్దనమాట.
ఓకే, మీ కాన్సెప్ట్ నిజంగా బాగుంది.
సో మెయిన్ కాన్సెప్ట్ అది. నెక్స్ట్ మన స్టోర్కి రావడం వల్ల ఉపయోగం ఏంటి? ఆన్లైన్లోనే పెట్టేసుకోవచ్చు కదా. కొంతమందికి చిన్న చిన్న ఉంటాయి అనమాట. ఏంటంటే టేస్ట్ చూసి కొందాము అని అనుకుంటారు అనమాట. మీరు మన స్టోర్కి వచ్చిన వాళ్ళు ఎవరన్నా సరే వచ్చి మా స్టాఫ్ని అడగండి, టేస్ట్ చూస్తామని అడగండి. వచ్చిన తర్వాత టేస్ట్ చూసిన తర్వాత నచ్చిన తర్వాతే తీసుకోండి.
బెస్ట్ ఆప్షన్ కదా.
ఇంకొక అవకాశం ఉందన్నమాట మనకి. nonveg pickles అనగానే కాస్ట్ ఎక్కువ అవుతుంది. సో గ్రేవీ ఎక్కువ వేస్తారు, పీసెస్ తక్కువ వేస్తారు.
కానీ మీ దగ్గర డిఫరెంట్ కాన్సెప్ట్ అట ఇది, నేను విన్నాను.
నాకు ఆ పీసెస్ రా మెటీరియల్కి అంటే చికెన్, మటన్, ఫిష్, ప్రాన్ దానికి ఎంత ఖర్చు అయితే అవుతుందో నాకు గ్రేవీకి కూడా అదే ఖర్చు అవుతుంది. ఎందుకంటే అందులో వాడి అంత క్వాలిటీ వాడతాను కాబట్టి. సో మీరు డైరెక్ట్గా వచ్చి మా స్టాఫ్ను పక్కకి వెళ్ళమని చెప్పి మీరే ఇది తీసుకుని మీకు నచ్చిన పీసెస్ ఎన్ని కావాలంటే అన్ని మీరే వేసుకోవచ్చు అనమాట. మామూలుగా మీరు అబ్జర్వ్ చేస్తేనే మొత్తం అంతా పీసెస్ ఉంటాయండి. గ్రేవీ తక్కువ ఉంటుంది, పీసెస్ ఎక్కువ ఉంటాయి అనమాట. లోపల చూపించండి ఒకసారి, కనిపిస్తుందా?
పీసెస్ ఎక్కువ, అవన్నీ ప్రాన్స్.
సో అవన్నీ ప్రాన్సే. మీరు మా స్టాఫ్ను అడిగి మీరే స్వయంగా వేసుకోవచ్చు అనమాట. ఎన్ని పీసెస్ కావాలో అన్ని. ఇవి మన షాప్కి రావడం వల్ల బెనిఫిట్స్ అనమాట.
ఓకే.
ఇదే కాకుండా మీరు ఆన్లైన్కి ఆఫ్లైన్కి ప్రైజెస్ డిఫరెన్స్ అయితే చాలా ఉంటుంది అనమాట. డైరెక్ట్.
అంటే లైక్ అక్కడ వరకు కొరియర్ పంపించాలి, ప్యాకింగ్స్, వీటన్నింటినీ బేస్ చేసుకుని మీకు డైరెక్ట్గా విజిట్ చేసిన దానికి ఆన్లైన్ షాపింగ్కి మీకు చిన్న ప్రైస్ డిఫరెన్స్ అనేది ఉంటుంది అనమాట. ఓకే.
సో వాటితో పాటు మీరు ఇంకా మీరు బయట మార్కెట్లో పర్చేస్ చేసే డ్రై ఫ్రూట్స్, మిల్లెట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, నేను బెటర్ క్వాలిటీ అయితే ఇస్తాను అనమాట.
డ్రై ఫ్రూట్స్.
అంటే పచ్చళ్ళు కొనుక్కోవడానికి ఎలాగ వస్తారు కాబట్టి వాటితో పాటు ఇవి కూడా పెట్టాను.
సో అంటే కొంతమంది వచ్చినప్పుడు ఇవి లేవా అవి లేవా అని కూడా అడుగుతూ ఉంటారు. సో వాళ్ళ కోసం మీరు కొన్ని పెట్టారు ఆర్గానిక్ ఐటమ్స్ అనేవి,
పెట్టాను అనమాట. అంటే నాకు బెటర్ క్వాలిటీ అనమాట.
better quality.
But ప్రతి చోట దొరుకుతాయి, కాకపోతే ఉన్న వాటిలో బెటర్ క్వాలిటీ అయితే నేను పెట్టి అవి కూడా సేల్ చేస్తున్నాను.
Okay. Okay, honey and brown sugar.
Organic బెల్లం పౌడరు.
Brown sugar. Okay okay.
దయచేసి ఎవరైనా స్టోర్కి విజిట్ చేస్తే ఒక్కసారి తక్కువ క్వాంటిటీ తీసుకెళ్ళినా ఇంటికి తీసుకెళ్ళి క్వాలిటీ చూడండి. మీకు నచ్చిన తర్వాత మళ్ళీ షాప్కి రండి.
Food ఐటమ్స్తో పాటు ఇవి కూడా కనిపిస్తున్నాయి. ఏంటి హారిక ఇవి?
ఇవన్నీ కూడా వెస్టేజ్ ప్రొడక్ట్స్. యాక్చువల్లీ మా ఫాదర్ ఈ వెస్టేజ్ కంపెనీలో వర్క్ చేస్తారు.
ఓకే. ఓ
మేము 4-5 ఇయర్స్ నుంచి ఈ ప్రొడక్ట్స్ అన్ని యూజ్ చేసిన తర్వాత మాకు బెస్ట్ రిజల్ట్ వచ్చాక మేము షాప్లో కూడా ఇవి పెట్టడం జరిగిందనమాట. ఇందులో అన్నీ ఉంటాయి. మనము ఇంట్లో యూజ్ చేసేవి పేస్ట్, సోప్స్, క్లీనింగ్కి డిష్ వాషర్స్ అన్నీ ఉంటాయి అన్నమాట.
ఓకే.
అన్నీ కూడా బెస్ట్ క్వాలిటీ ఉంటాయి. ఇవి కూడా ఆర్గానిక్ కాబట్టి మేము మన స్టోర్లో కూడా పెట్టడం జరిగింది.
ఓ స్పెషల్ ఐటమ్స్ అయితే.
వీటితో పాటు మనకి ఫుడ్ సప్లిమెంట్స్ కూడా ఉంటాయి అన్నమాట. అన్నీ ఉంటాయి ఇందులో.
ఓ
మీరు ఇప్పుడు చూడొచ్చు, అది మాయిశ్చరైజర్.
మాయిశ్చరైజర్ అదే చూస్తున్నాను.
సో అన్నీ ఉంటాయి. ఇది చూసుకుంటే డిష్ వాషర్ అన్నమాట. మనకి బయట మార్కెట్స్ లో డిష్ వాషర్స్ ఉంటాయి, చాలా ఎక్కువ స్మెల్ వచ్చేస్తాయి. ఆ స్మెల్ ఏంటంటే గిన్నెలకు కూడా పట్టేస్తుంది.
అవును, వస్తానే ఉంటుంది వాష్ చేసాక కూడా.
సో మనకి ఇది జీరో స్మెల్ ఉంటుంది.
ఓ ఈ అండ్ ఫుడ్ ఐటమ్స్తో పాటు ఇక్కడ మీకు కొన్ని స్పెషల్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. అందుకే మీరు వన్స్ విజిట్ చేశారంటే డైరెక్ట్లీ అసలు ఈ స్టోర్లో ఏమేమి దొరుకుతున్నాయి ఎవ్రీథింగ్ మీరు చూసి మీకు అవసరమైన అన్ని కూడా కొనుక్కోవడానికి చాలా బాగుంటుంది. అవేంటి హారిక?
అవన్నీ కూడా పార్సల్స్ కి సంబంధించిన బాక్సెస్ అన్నమాట. మనము ఆర్డర్స్ చేసుకున్న తర్వాత వాళ్ళకి కొరియర్ చేయడానికి యూజ్ చేసే బాక్సెస్ అవన్నీ కూడా
ఓకే. ఓ ప్యాకింగ్ అంతా కూడా లైవ్లో కూడా చూడొచ్చు అయితే.
చూడొచ్చు షాప్కి వచ్చి డైరెక్ట్ గా.
ఓకే.
చాలా మంది ఏంటి అంటే ఇక్కడికి వచ్చి ప్యాకింగ్స్ కూడా వాళ్ళే ఉండి చేయించుకొని వాళ్ళకి సంబంధించి వాళ్ళ రిలేటివ్స్ కి వాళ్ళకి పంపించే వాళ్ళు ఉంటారు కదా, ఇక్కడే వాళ్ళకి కావాల్సిన షాపింగ్ అంతా చేసేసుకొని ప్యాకింగ్స్ కూడా చేసేసుకొని అడ్రస్ ఇచ్చి వాళ్ళే కొరియర్ చేసేమనేసి మనకి బాక్స్ చేసేసాక పక్కన పెట్టేసి పంపించేస్తున్నారు.
అవునవును. ప్యాకింగ్ చేసుకుని సో ఆ ఫెసిలిటీ కూడా ఉంది. ఇదిగోండి ప్యాకింగ్ అనేది చాలా నీట్గా చాలా బాగా చేశారు. సో ఈ విధంగా మీకు ప్యాకింగ్ చేసి అండ్ మీరే ఇక్కడి నుంచే కొరియర్ చేయమన్నా కూడా చేస్తారట. ఇది కూడా చాలా బాగుంది. అందుకే మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. డీటెయిల్స్ అన్నీ కూడా అండ్ షాప్ విజిట్ చేయాలి అనుకున్న వారికి ఎండింగ్లో నేను అడ్రస్ కూడా మీకు క్లియర్గా చాలా మందికి ఆర్గానిక్ ఓన్ అనేది డౌట్స్ వస్తూ ఉంటుంది నిజమేనా అని. సో patnamlo palleruchulu యూట్యూబ్ ఛానల్ని మీరు విజిట్ చేశారు అంటే అందులో వీళ్ళు తయారు చేసే ప్రతిదీ కూడా మేకింగ్ ప్రాసెస్ అనేది మనతో షేర్ చేస్తారనమాట. ఆ ఛానల్లోకి వెళ్ళి ఒకసారి ఆ వీడియోస్ చూస్తే మీకే క్లారిటీ వస్తుంది. అంతేకాకుండా patnamlo palleruchulu ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది. దాని ద్వారా కూడా మీరు ఆర్డర్స్ చేసుకోవచ్చు, మోర్ ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకోవచ్చు. స్క్రీన్ పైన కూడా నెంబర్ ఉంటుంది కాబట్టి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా క్లియర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇంకొక 1 వీక్లో మన kakinada లో ఉన్న వాళ్ళందరికీ కూడా అంటే ఆన్లైన్ వాట్సాప్ కానీ లేదా స్విగ్గీ జొమాటో ద్వారా కానీ ఆర్డర్ చేసుకుంటే మీకు డోర్ డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తారు.
అడ్రస్ వచ్చేసి మీకు క్లియర్గా చూపిస్తున్నాను. మన kakinada లో కొండయ్యపాలెం బ్రిడ్జ్ ఉంది కదా, సో ఈ బ్రిడ్జ్ దిగగానే మీకు ల్యాండ్ మార్క్ వచ్చేసి శ్రీ శారదాదేవి టెంపుల్ అనమాట. శ్రీ శారదాదేవి టెంపుల్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళారంటే ఇదిగోండి టెంపుల్. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే మీకు శాంసంగ్ కస్టమర్ సర్వీస్ అని స్టోర్ కనిపిస్తుంది అనమాట. శాంసంగ్ సర్వీస్ స్టోర్ ఆపోజిట్లోనే మీకు patnamlo palleruchulu అని మీకు షాప్ అనేది కనిపిస్తుంది. డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇచ్చేస్తున్నాను. Thanks for watching.